Hi hello friends, welcome to my channel Valli recipes and tips. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? ఈరోజు మన వీడియోలో నేను మీషో నుంచి తీసుకున్న ఒక శారీని ఈరోజు ఆ శారీ ఎలా ఉంది ఏంటి అనేది నాకు తెలిసిన రివ్యూ అనేది మీకు ఇస్తున్నాను. కాబట్టి ఈ శారీ యొక్క వీడియోని పూర్తిగా చూసేసి ఈ శారీ మీద అలానే నా ఒపీనియన్ మీకు ఎలా ఉంది అనేది ఒక చిన్న కామెంట్ రూపంలో చెప్పండి. ఈ శారీ యొక్క నేమ్ వచ్చేసి soft silk printed sari. First మీరు శారీ ఎలా ఉంది అనేది ఒకసారి చూడండి. ఆ తర్వాత నాకు ఎలా అనిపించింది అనేది నేను మీకు చెప్తాను. ఇది వచ్చేసి శారీ యొక్క పళ్ళు పౌచింగ్ ఉంటుంది కదా అది. నెక్స్ట్ ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్. మనకి బ్లౌజ్ పీస్ కూడా చాలా పెద్దదే ఇచ్చారు. పళ్ళు అలానే బ్లౌజ్ పీస్ వచ్చేసి సాఫ్ట్గానే ఉన్నాయి, బాగున్నాయి. శారీ వచ్చేసి ఇలా గ్రీను, పింకు, ఎల్లో ఇలా షేడెస్ కలనేత అంటారు కదా, ఆ విధంగా పింక్, గ్రీను, ఎల్లో ఈ షేడ్లు అన్నీ కలిపి ఈ శారీలో ఉన్నాయి. అలానే శారీ మొత్తం కూడా పికాక్ డిజైన్స్ వచ్చాయి. శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు, అంటే మనకి చివరి కట్ చేంగ్ నుంచి పళ్ళు వరకు, అంటే పళ్ళు వచ్చేసి పింక్ ఇచ్చారు కదా, మనకి పళ్ళు పింక్ బార్డర్ వరకు కూడా మొత్తం ఎక్కడా ఖాళీ లేకుండా ఫుల్గా పికాక్ డిజైన్స్తో శారీ మొత్తం ఉంది. ఇంకా శారీ విషయానికి వస్తే శారీ చూడడానికైతే శారీ మొత్తం సూపర్గా ఉంది, కానీ కట్టుకోవడానికి అంత కంఫర్ట్ ఉండదేమో అని నా ఒపీనియన్. ఎందుకో అది కూడా చెప్తాను. మనకి శారీకి చివరన అంచు ఉంటుంది కదా కింద బోర్డర్ వైపు, ఆ బోర్డర్ వైపు కాస్త కంఫర్ట్గా అయితే అనిపించట్లేదు. ఎందుకంటే ఆ బోర్డరు మనం నడుస్తూ ఉంటే శారీ కట్టుకొని ఆ చివరన అనేది కొంచెం గరుకుగా ఉన్నట్టు అనిపిస్తుంది. మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ బోర్డర్ చివరన కొంచెం కింద వైపు బోర్డరు అలానే పై వైపు రెండు బోర్డర్స్ కూడా మనకి అంత సాఫ్ట్గా అయితే లేదు.
శారీ మిడిల్లో అయితే సాఫ్ట్గా ఉంది, కానీ బోర్డర్ వచ్చేసి బోర్డర్ విషయానికి వస్తే అంత సాఫ్ట్గా లేదు. మళ్ళీ బ్లౌజ్ పీస్ అయితే బాగుంది, సాఫ్ట్గానే ఉంది. శారీ అంతా కూడా ఎక్కడ అంటే మనం ప్రెస్ చేసినా కూడా ముడత అనేది కూడా ఏమీ లేదు. శారీ అయితే అంతా బాగుంది. కొంచెం బోర్డర్ దగ్గర అంత కంఫర్ట్గా ఉండదు అని నాకు అనిపించింది. శారీ అంతా బాగున్నప్పుడు చిన్న బోర్డర్ది ఏముంది అనుకుంటారేమో, కానీ మనకి నడిచేటప్పుడు కంఫర్ట్గా ఉండాల్సింది కూడా బోర్డర్ దగ్గరే కదా. మనకి నడుస్తున్నప్పుడు ఆ కాళ్ళకి కింద గుచ్చుకుంటూ ఉంటే మనం అంత ఫ్రీగా ఉండలేం కదా. మరి ఈ శారీకి మనం ఎలా అయినా ఫాల్ వేసుకుంటాము కాబట్టి మరి ఫాల్ వేసుకున్నాక ఎలా ఉంటుందో నాకు తెలియదు కదా. ఫాల్ వేయక ముందైతే మాత్రం శారీ అంచు అనేది కొంచెం గుచ్చుకుంటున్నట్లుగా అనిపిస్తుంది. అందువల్ల నేనైతే ఈ శారీని రిటర్న్ పెట్టేస్తున్నాను. రిటర్న్ పెట్టేదానికి వీడియో తీసి చూపించడం ఎందుకు అనుకుంటారేమో, కానీ అందరి ఒపీనియన్ అయితే ఒకలా ఉండదు కదా. ఒకవేళ మేబీ మన వీడియో చూసే వాళ్ళల్లో ఎవరైనా ఈ శారీ తీసుకున్నారేమో, వాళ్ళకి కట్టుకున్న తర్వాత కూడా కంఫర్ట్ ఉందేమో మనకు తెలియదు కదా. ఒకవేళ అలా బాగుంది అని మనకి కనుక కామెంట్లో చెప్తే మనం ఈ శారీని ఉంచుకోవచ్చు కదా. మనకి శారీ రిటర్న్ ఆప్షన్కి 1 వీక్ టైం ఉంటుంది కాబట్టి ఈ శారీ అప్లోడ్ చేసిన తర్వాత వచ్చిన రోజే వీడియో తీసాం కదా, అప్లోడ్ చేసి ఒక 2 డేస్ వెయిట్ చేసామనుకో, ఎవరైనా తీసుకున్న వాళ్ళు రివ్యూ ఇస్తారు కదా, శారీ ఎలా ఉంది ఏంటి అనేసి. వాళ్ళకి ఓకే బాగుంది, ఫాల్ వేసుకుంటే కంఫర్ట్గానే ఉంది, ఎటువంటి ప్రాబ్లం లేదు అంటే ఈ శారీ ఉంచేసుకోవచ్చు కదా. అందుకని ఈ వీడియో తీస్తున్నాను. కాబట్టి మీలో ఎవరైనా ఈ శారీని పర్చేస్ చేశారా లేదా, మీకు నేను చెప్పిన రివ్యూ అనేది సాటిస్ఫాక్షన్గా ఉందా లేదా, మీకు కూడా ఈ శారీ చూస్తే అలానే నేను మీకు చెప్పిన విధంగానే అనిపిస్తుందా లేదా అనేది ఒక చిన్న కామెంట్ రూపంలో చెప్పండి. అలానే ఈ వీడియోకి ప్లీజ్ ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మన ఛానల్ని ఇంకా ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.